నమస్తే, MTV Telugu digital media. ఏపీలో ఎన్నికల సమరానికి అన్ని రాజకీయ పార్టీలు సంసిద్ధంగా ఉన్నాయి. మరి వైఎస్ఆర్సీపీ ఒక గంటలో ఏపీలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ప్రకటించడానికి అన్ని ఏర్పాట్లు చకచకా సాగుతున్నాయి. ఈ ఎన్నికల జాబితా ప్రకటిస్తున్న నేపథ్యంలో దెందులూరు నియోజకవర్గంలో ఎన్నికల సమరానికి సై, ఎన్నికల సమరానికి సిద్ధం అంటూ దెందులూరు సిట్టింగ్ ఎమ్మెల్యే రెండోసారి దెందులూరు గడ్డ మీద వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడించడానికి కొఠారు అబ్బయ్య చౌదరి గారు తనదైన శైలిలో అడుగులు వేస్తున్నారు. మరి ఈరోజు నాలుగు గంటలకి దెందులూరులో భారీ ర్యాలీ, కథనానికి సమరోత్సాహం, ఎన్నికల సమరానికి మేము సిద్ధం, రెడీనా అంటూ కొఠారు అబ్బయ్య చౌదరి గారు దెందులూరులో వినూత్నమైన రీతిలో భారీ ర్యాలీ చేయనున్నారు. దెందులూరు నియోజకవర్గం నలుమూల నుండి పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ శ్రేణులు శ్రేణులు శ్రేయభిలాషులు, అభిమానులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి గారి యొక్క సమరానికి సై, మేము సిద్ధం అంటూ చేస్తున్న ఈ భారీ ర్యాలీకి పెద్ద ఎత్తున తరలిరావడానికి చకచక అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే దెందులూరు నియోజకవర్గంలో ఎనభై నాలుగు గ్రామాల్లో సుడిగాలి పర్యటన చేసిన కొఠారు అబ్బయ్య చౌదరి గారు ప్రజా ఆశీర్వాద యాత్ర అంటూ ఇంటింటికి వెళ్ళారు, గడప గడపకి వెళ్ళారు, నేనున్నానంటూ భరోసా ఇచ్చారు, వారి సమస్యలను స్వయంగా విన్నారు, వారితో మమేకమయ్యారు. ఒక అక్క, చెల్లి, అన్న, తమ్ముడంటూ ఆప్యాయంగా దెందులూరు నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక సరికొత్త రాజకీయం, వినూత్న రీతిలో ప్రజలను పలకరించే విధానం ఒక పది సంవత్సరాల్లో దెందులూరు నియోజకవర్గంలో వినపడిన పదాలు రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు దెందులూరు నియోజకవర్గంలో ప్రజలతో వినిపిస్తున్న పదాలు చాలా వ్యత్యాసం ఉంది. ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే దెందులూరు అబ్బయ్య చౌదరి ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారు ప్రతి ఒక్కరిని అన్న, చెల్లి, తమ్ముడు, బాబాయ్, అక్క, అమ్మ అంటూ గౌరవంగా ఎక్కడా పరుష పదాలకి తావు లేకుండా ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా ఆత్మీయతతో దగ్గర తీసుకుని అందరినీ పలకరిస్తూ ముందుకు సాగుతున్న అబ్బయ్య చౌదరి గారిని దెందులూరు నియోజకవర్గం ప్రజలు ప్రజా ఆశీర్వాద యాత్రలో అడుగడుగున ఆదరించారు, అడుగడుగున ఆశీర్వదించారు.
ఒక బిడ్డల, ఒక కుటుంబ సభ్యుడిగా సభ్యుడిగా దెందులూరు నియోజకవర్గ ప్రజలు అబ్బయ్య చౌదరి గారిని చూసుకుంటూ మళ్ళీ అబ్బయ్య చౌదరి గారే దెందులూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడాలి, దెందులూరు అంటేనే కొఠారి అడ్డాగా ఉండాలనేదే ప్రజల అభిప్రాయంగా ప్రజా ఆశీర్వాద యాత్రలో ప్రజలు తమ ఆనందాలను తమ తమ యొక్క సంపూర్ణ మద్దతును ప్రకటించారు. మరి ఈరోజు దెందులూరులో జరిగే భారీ బహిరంగ భారీ ర్యాలీలో మరి ఇది ఒక విధంగా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు చెప్తున్నట్టుగా దెందులూరు నియోజకవర్గం ఈరోజు విజయోత్సవ యాత్ర దెందులూరులో జరగబోతుంది అన్నట్టుగానే శ్రేణుల్లో నూతన ఉత్సాహం కనిపిస్తుంది. ప్రతి గ్రామం నుండి దెందులూరులో జరిగే భారీ ర్యాలీకి, ఎన్నికల సమరానికి మేము సిద్ధమంటూ కొఠారు అబ్బయ్య చౌదరి గారు చేస్తున్న ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని తమ సత్తా చాటడానికి దెందులూరుని యాభై వేలకు పైగా మెజార్టీతో గెలిపించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్ ఇవ్వడానికి అన్ని రకాలుగా పార్టీ శ్రేణులు శ్రమిస్తున్నారు. ఈ గడ్డ ఎప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ అడ్డాగానే ఉండాలి, ఇది కొఠారు కొఠారు అడ్డాగానే ఉండాలనేది వైఎస్ కుడు కొఠారి కుటుంబ సభ్యులు కానీ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు భావిస్తున్న నేపథ్యంలో ఈరోజు జరిగే దెందులూరులో జరిగే భారీ ర్యాలీ ఒక సరికొత్త నిర్వచనానికి అర్థం చెప్పబోతుంది. ఈ ర్యాలీ ప్రజల్లో ఒక కొత్త పుంతలు దొక్కించే విధంగా భారీ ర్యాలీ ఉండబోతుంది. ఈ ర్యాలీలో ఎలాంటి నూతన ఉత్తే ఉత్సాహం, ఉత్తేజం కనిపిస్తుందో చూద్దాం.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.